Hi friends, welcome to my channel Pavani Venkat Galaxy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నాను. ఇప్పుడైతే నేనైతే ఊరైతే వెళ్తున్నాను, విజయవాడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఒక ఇంపార్టెంట్ పని మీద అయితే వెళ్తున్నా. అసలు ఆ పని ఏంటి, ఎందుకోసం వెళ్తున్నాను అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. మామయ్య, నేను ఊరు వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటావు కదా నువ్వు రెండు రోజులే?
పెళ్ళాం ఊరు వెళ్తే ఏ మూడికైనా హ్యాపీయే కదా. జాగ్రత్తగా వెళ్ళు, ఇప్పట్లో రాకు మళ్ళీ.
వన్ ఇయర్ వరకు రాను.
సంతోషంగా ఉంటా.
నేను విజయవాడ అయితే ఒక చిన్న పని మీద అయితే వెళ్ళాను. మళ్ళీ వెంటనే రిటర్న్ కూడా అయిపోయాను. నేను ఏ పని మీద వెళ్ళాను, అసలు ఎందుకు వెళ్ళాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అమ్మా హాయ్ చెప్పమ్మా. ఎవరి కోసం చేస్తున్నావు జంతికలు?
మా అమ్మాయి కోసం చేస్తున్నా.
అమ్మాయి కోసమా అల్లుడి కోసమా?
అల్లుడికి అమ్మాయికి.
నిజం చెప్పు, ఎవరి కోసం? అల్లుడికి ఇష్టమని అల్లుడు అడిగాడని జంతికలు అయితే చేస్తుంది. క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. అమ్మ నేను మా ఇంటికి వెళ్ళిపోతే బాధపడతావా?
ఏం బాధపడను, ఉండి రెండు రోజులు సరదాగా ఉన్నాను.
గట్టిగా చెప్పు.
ఉండి రెండు రోజులు సరదా సరదా అయ్యాను. ఉండవంటే రెండు రోజులు వెళ్ళిపోతాను అంటాను. ఇప్పుడు
ఏడుస్తావా నేను వెళ్ళిన వెళ్ళిపోయినప్పుడే?
నాకు ఏడుపు వస్తుంది. నేను ఏడను అనుకున్నా అది వెళ్ళిపోస్తుంది.
అది వెళ్ళిపోస్తుంది. ఎలాగ వెళ్ళిపోస్తుంది?
నీకు ఒక కూతురు పుడితే అత్తారింటికి వెళ్తే అప్పుడు తెలుస్తుంది.
అప్పుడు బోల్ టైం ఉందిలే అయితే. ఇంకా మా అమ్మకి నేను వస్తే మా ఇంటికి చాలా హ్యాపీ, మళ్ళీ వెళ్ళిపోతున్నప్పుడు బాధ.
వద్దులే
ఇంక రేపు నుండి ఫోన్లే ఫోన్లే, అమ్మ తిన్నావా, అమ్మ పడుకున్నావా, అమ్మ ఏం కూర అదిగో.
అమ్మ, నాకు డబ్బులు ఇవ్వ ఫోన్లో, నా ఫోన్లో డబ్బులు అయిపోయినాయి.
నేను వచ్చినప్పుడేమో ఫోన్ బ్యాలెన్స్ అవసరం ఉండదు, నేను వెళ్ళిపోతున్నప్పుడు మాత్రం ఫోన్ బ్యాలెన్స్ కావాలి.
అమ్మ ఏం చేస్తున్నావు?
నేనమ్మ నీకోసమే కదా అని సరుస్తాను.
ఏది చూసి చెప్పు ఒకసారి.
ఇదే నీకోసమే అన్ని సరుస్తున్నా.
చెమటలు చెమటలు కారిపోతూ పన్నెండు వచ్చి వంటలు చేస్తుంది నా కోసం.
ఇది అమ్మ ఏంలే అమ్మ, ఇది ఏంలే ఇది. అప్పుడు ఇవ్వ ఇవ్వాల్సిందే
చాలా టేస్టీగా ఉన్నాయి చూడు.
ఇవ్వాల్సిందే.
ఇవన్నీ మాకు, ఇవన్నీ మా అన్నయ్యకి, ఇవన్నీ ఇరుగు పొరుగు వాళ్ళకి, ఇవన్నీ.
ఇది ఉండిపోయింది పావని, ఇదే పావని
ఎలా ఉన్నాయి చెప్పు ఒకసారి.
ఇది సూపర్
ఏది ఇటు చూసి చెప్పు, ఇలాగ ఇలాగ చెప్పాలి.
Super super.
Super.
ఇస్తాను.
నాకు ఫుల్ ఎంకరేజ్మెంట్ నా యూట్యూబ్ ఛానల్కి. ఇదిగో చూడు, సౌండ్ వస్తుంది చూడు, గుల్లగా వస్తుంది.
గుల్ల చూడు, గుల్ల చూడు,
<laughs>
సూపర్.